లోకాసు వార్త పదిహేను అధ్యాయం చదువుకుందాం ఒకప్పుడు సమస్తమైన శుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చి చుండగా పరిశైలను శాస్త్రులను అది చూచి ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనం చేస్తున్నాడని చాలా చదువుకుని అందుకైనా వారితో యుపమానము చెప్పాను మీలో ఏ మనుషునికైనానూ నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు తొంభై తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెతక వెళ్ళడా అది దొరికి నప్పుడు సంతోషంతో దానిని తన భుజముల మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి మీరు నాతో కూడా సంతోషించుడి తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా అటువలే మారు మనసు అక్కరలేని తొమ్మిది తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును ఏ స్త్రీకైనను పది వెండి ఉండగా వాటిలో ఒక నాణ్యము పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెతకదా అది దొరికినప్పుడు తన శలికలను పొరుగువారిని పిలిచి నాతో కూడా సంతోషించడి నేను పోగొట్టుకొని నాణ్యము దొరికినదని వారితో చెప్పును కదా అటువలే మారు మనసు పొందు ఒక పాపి విషయమై దేవుని దూత దూతలేదుట సంతోషము కలిగినని మీతో చెప్పుచున్నానను మరియు ఆయన ఇట్లనెను ఒక మనుషునికి ఇద్దరు కుమారులు వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రి నడువుగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టిను కొన్ని దినములైన తర్వాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారముల వలన పాడు చేశాను అం అదంతయు ఖర్చు చేసిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థుల్లో ఒకని చెంత చేరిను అతడు పందులను మేపుటకు తన పొలములోనికి వాణిని పంపెను వాడు పందులు తిన పొట్టుతో తన కొడుకు నింపుకొన ఆశపడను కానీ ఎవడునూ వానికి ఏమీ ఇయ్యలేదు అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రుకు అన్నము సమృద్ధిగా ఉన్నది నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోచున్నాను నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని ఇక మీదట నీ కుమారుని అనిపించుకున్నటకు యోగ్యుడిని కాను నన్ను నీ కూలీవాణిలో ఒకనిగా పెట్టుకోమని అతనితో చెప్పుదననుకుని లేచి తండ్రి ఎత్తుకు వచ్చాను వాడింకా దూరముగా ఉన్నప్పుడు తండ్రి వాణ్ణి చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకును అప్పుడు ఆ కుమారుడు అతనితో తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తని ఇక మీదట నీ కుమారుని అనిపించుకున్నటకు యోగ్యుడు కానన్ను అయితే తండ్రి తన దోసులను చూసి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరం పెట్టి పాదమాలకు చెప్పులు తొడిగించుడి క్రొవ్విన దూడను తెచ్చి వదించుడి మనము తిని సంతోషపడుదము ఈయన కుమారుడు చనిపోయి మరలా బ్రతికాను తప్పుపోయి దొరికానని చెప్పాను అంతటా వారు సాగిరి అప్పుడు అతను పెద్ద కుమారుడు పొలములో ఉండెను వాడు పొలము నుండి వచ్చుచు ఇంటి దగ్గరకు రాగా వాద్యములను నాట్య నాట్యమును జరుగుట విని దాసులలో ఒకను పిలిచి ఇవి ఏమిటని అడుగుగా ఆ దాసుడు అతనితో నీ తమ్ముడు వచ్చి ఉన్నాడు అతడు తన యుద్దకు సురక్షితముగా వచ్చినందున నీ తండ్రి క్రొవ్విన దూడను వదించను అయితే అతడు కోపపడి లోపలికి వెళ్ళనకపోయాను గనుక అతని తండ్రి వెలుపలకు వచ్చి లోపలికి రమ్మని బతుమాలు అందుకతడు తన తండ్రితో ఇదిగో ఇన్ని ఏండ్ల నుండి నిన్ను సేవించుచున్నానే నీ ఆజ్ఞను నేనెన్నడను మేరలేదే అయినను నా స్నేహితులతో సంతోషపడినట్లు నీవు నాకెన్నడను ఒక మేకన్ పిల్లనైనను ఇయ్యలేదు అయితే నీ ఆస్తిని వేషలతో తిని వేసిన ఈ నీ కుమారుడు రాగానే నేను కొరకు క్రొవ్వ దూడను వధించిద్దవని చెప్పాను అందుకతడు కుమారుడా నీవెల్లప్పుడు నాతో కూడా ఉన్నావు నావన్నీయు నీవి మనము సంతోషపడి ఆనందించటం యుక్తమే ఈ ఈ తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికాను తప్పుపోయి దొరికానని అతనితో చెప్పాను